holi వస్తుందంటే చాలు దేశమంతా పండుగే. దీపావళి తరువాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగలలో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లుగా హిందూ పురాణాలు చెప్తున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనదని అర్థం. ప్రతి ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను కాముని పున్నమి, డోలికోత్సవం అని కూడా అంటారు. ఈ సంవత్సరం హోలీ పుబ్బా నక్షత్రం పౌర్ణమి మార్చి ఇరవయో తేదీన వచ్చింది. అధిక ధన సమస్యలతో బాధలు పడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు ఈ హోలీ రోజున ఈ పరిహారం పాటించటం వలన ఆర్థిక మరియు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. పౌర్ణమి రోజున మీ ఇంటిలో ప్రత్యేకంగా ఈ దీపాలను వెలిగించటం వలన మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ముందుగా మీ పనులన్నిటినీ ముగించుకొని మీ పూజా మందిరంలో కూర్చుని ఒక ఇత్తడి పళ్ళెం తీసుకుని అందులో ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి వరిపిండితో అష్టదళ పద్మం ముగ్గు వెయ్యాలి. ఇప్పుడు ఆ ఎనిమిది దళాలకు ఎనిమిది ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచి మధ్యలో కూడా ఒక ప్రమిదను అంటే మొత్తం తొమ్మిది ప్రమిదలను ఉంచాలి. ఇప్పుడు ఒక్కొక్క ప్రమిదలో మూడు మూడు ఒత్తుల చొప్పున ఆరు ఒత్తులు వెయ్యాలి. మొత్తంగా మీకు యాభై నాలుగు ఒత్తులు కావాల్సి వస్తాయి. ఇప్పుడు ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు ఒక జ్యోతిగా అంటే ఒక్కో ప్రమిదలో రెండు ఒత్తులను వెలిగించాలి. ఇప్పుడు వాటికి గంధం మరియు పువ్వులతో అర్చన చేయాలి. అగరవత్తులతో ధూపం వెయ్యాలి. వేరొక దీపం వెలిగించి ఆ దీపంతో ఈ తొమ్మిది దీపాలకు దీపారాధన చేయాలి. ఇలా చేసిన తరువాత క్షీరాన్నం లేదా పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి పంచోపచార పూజలు చేసిన తరువాత ఒక తెల్లని వస్త్రాన్ని ఆరు కట్లుగా చేయాలి. దారం సహాయంతో తొమ్మిది సార్లు చుట్టి ఆరు చోట్ల కట్టాలి. ఆరు సార్లు ఎందుకంటే పుబ్బా నక్షత్రం శుక్రుడికి సంబంధించినది. అందువలన శుక్రుడికి ఆరు అనే అంకె వస్తుంది. ఇలా చేసిన ఆ వస్త్రాన్ని పూజ గదిలో ఉంచి ఒక్కో అరలో కొన్ని గులాబీ రేఖలు, కొన్ని అక్షింతలు వెయ్యాలి. స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని జపించి ఐదు అరలలో ఉన్న అక్షింతలు, గులాబీ రేకులను మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు శిరస్సును ధరించండి. ఆ తరువాత దాన్ని మీ ఇంటి సింహద్వారానికి కట్టి సాంబ్రాణి ధూపం వేయాలి. వీలైనంత వరకు ఈ రోజున మాంసాహారం తీసుకోకుండా ఉండాలి. ఇలా చేయటం వలన మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. కావున మీరు కూడా రేపు పౌర్ణమి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న అన్ని సమస్యలు తీరిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.